బ్రేక్ఫాస్ట్ కాఫీ అయిన తర్వాత మెల్లిగా చిన్న చిన్నగా ఫోటో షూట్స్ అవుతున్నాయి. అందరూ ఫోటోలు తీయించుకుంటున్నారు రకరకాలుగా కూర్చొని. సరదా కదండి, ఇవన్నీ జ్ఞాపకంగా ఉంచుకుంటాం. మళ్ళీ మళ్ళీ వెళ్ళగలుగుతాం, వెళ్ళలేకపోతాం, దూరాభారాలు పెట్టి ఫోటో షూట్ చేయించేసుకొని అందరం మెల్లిగా బయటకు వచ్చి చూసారు ఎంత బాగా ఒరిజినల్గా కనపడి ఎంత బాగా అలంకరించారో అంతాను. ఇగో అందరం ఎక్కి నడుచుకుంటూ మెల్లిగా ఈ ఎంట్రన్స్ దగ్గరికి వచ్చాం. ఈ ఎంట్రన్స్ దగ్గర ఏంటంటే ఇలాగ ఎంత బాగుంది చూడండి గోపురాలు అవిను. ఈ ఎంట్రన్స్ దగ్గర నుంచి బగ్గీలు ఎక్కాలనుకొని మేము ఇక్కడ నిలబడ్డాం. టికెట్లు కొనుక్కోవాలట. మేము అనుకున్నాం ముందు వంద రూపాయలు తీసుకున్నాం దానికే అనుకున్నాం, కానీ కాదు, వంద రూపాయలు మళ్ళీ దీనికి వేరే టికెట్టు, బగ్గీలకి వేరే టికెట్టు, రకరకాలుగా ఉన్నాయి. అంటే పెద్ద వందలు వేలు ఏమి ఇవ్వట్లేదు, మామూలుగా ముప్పై రూపాయలేండి బగ్గీ ఎక్కడానికి. అదిగో ఇదంతాను. అంటే మొత్తానికైతే ఈ టెంపుల్ అండి ఎవరైనా మిస్ అవ్వకుండా చూడండి. చాలా చూడదగ్గ మీ టెంపుల్ ఇది మటుకు, చాలా అంటే చాలా బాగుంది. అందరం ఇక్కడికి వచ్చాం కదా, ఇంకా బగ్గీలు రావడం కోసం ఇక్కడ వెయిట్ చేస్తున్నాం. కానీ మేము పెద్ద ఫూల్ అయిపోయాంలేండి. మీకు కూడా అందరికీ చెప్తున్నాను, ఎవరైనా కొత్తగా వెళ్ళే వాళ్ళు ఉంటే ఇక్కడితో ఆగిపోకండి. ఇక్కడి నుంచి ఇంకా స్ట్రైట్గా వెళ్ళి కొంచెం రైట్కి తిరిగితే అక్కడ చెప్పులు ఇప్పాలి లెఫ్ట్లో, ఇప్పి లోపలికి వెళ్తే అక్కడ బగ్గీలకి టికెట్లు ఇస్తారు. ఇక్కడి నుంచి మేము అనుకున్నాం, ఇక్కడ కూర్చున్నాం, కానీ మేమేమో కూర్చొని కూర్చొని వేస్ట్ అయింది. తర్వాత ఒక బగ్గీ వచ్చి కొంతమందిని తీసుకెళ్ళింది, కానీ అందరూ వెళ్ళలేకపోయాం కదా, ఒకదాని మీద ఎనిమిది మంది. అందుకని ఇంకా కొందగో డబ్బులు కలెక్ట్ చేస్తున్నారు. మరి అందరికీ టికెట్లు కొనాలి కదా, బగ్గీల టికెట్లు. అందుకని అది వాళ్ళు డబ్బులు కలెక్ట్ చేస్తున్నారు అందరూను. డబ్బులు కలెక్ట్ చేసి మొత్తం అక్కడికి వెళ్ళి టికెట్లు తీసుకొని మళ్ళీ బగ్గీలు ఎక్కాలి. ఇదిగో ఒక బగ్గీ వచ్చిందని చెప్పాను కదా, కొంతమంది ఎక్కిపోయారు ఫస్ట్ బ్యాచ్ వాళ్ళు. ఇదిగో పద్మావతి, రజని వీళ్ళందరూ ఎక్కిపోయారు ఫస్ట్. బాగున్నాయి కదా, అది పడిపోకుండా పైన హ్యాండిల్స్ కూడా ఇచ్చారు పట్టుకుందుకి. చక్కగాను హాయిగా కూర్చొని మొత్తం అంటే కానీ ఇది ఉండడం చాలా సుఖపడ్డామండి. ఇది లేకపోతే మటుకు ఒక రోజే దీనికంతా టైం పడుతుంది, ఒక రోజు సరిపోతుందని కూడా అనుకోము. అంత దూరం, అంత ఎంత డిస్టెన్స్ అనమాట. కానీ దీని నిండా ఉన్నవి ఏంటంటేనండి, మొత్తం దీంట్లోని రెండు వేల ఐదు వందల శివలింగాలు, తర్వాత ఏమో ఇవి అమ్మవారివి, లలిత అమ్మవారి శ్రీచక్రాలు, అదే మేరులు అంటాం, శ్రీచక్రాలు అంటాం అనమాట. ఇక వీళ్ళు కొంత ఇంకో రెండో బ్యాచ్ వీళ్ళు ఎక్కారు. ఇంకో ఇంకా మేము ముగ్గురం ఉండిపోయామండి. ఇంకా ఎంతమందిని మేము సర్దుకొని కూర్చుంటామన్నా వాళ్ళు ఒప్పుకోవట్లేదు. అంత ఒక బగ్గీకి ఎనిమిది మందే ఎక్కాలన్నారు. ఒకట్లేండి, అకామిడేషన్స్ అవి చాలా బాగా చేశారు. చూసారా ఇక్కడ ఎన్ని కుర్చీలు ఉన్నాయి, బెంచీలు ఉన్నాయి, ఫ్యాన్లు పెట్టారు, మళ్ళీ మొబైల్ ఛార్జింగ్స్ పెట్టుకుందుకు ప్లగ్గులు పెట్టారు, అన్నీ పెట్టారు. ఎదురుగుండా శివలింగాలు అవన్నీ కూడాను. చెప్పాను కదా, ఆ ఎంట్రన్స్లోంచి వెళ్ళారు ఈ బగ్గీ వాళ్ళు, ఇటు నుంచి బయటకు వస్తున్నారు. ఇటు నుంచి బయటకు వచ్చి ఇవంతా తిరుక్కుంటూ వెళ్ళి గోల్డెన్ శివలింగం ఉంటుంది కదా, అక్కడ ఆగుతారు. ఇక మా వాళ్ళే ఇందాకలా అక్కడ ఎక్కిన వాళ్ళు ఇప్పుడు వీళ్ళు వెళ్తున్నారు అనమాట.
అక్కడ దిగుతారు, వీళ్ళు అక్కడ వెయిట్ చేస్తే మేము వెళ్తాం తర్వాత. ఇదేంటంటే అకామిడేషన్ కూర్చుందికి కానీ మంచినీళ్ళ సదుపాయాలు కానీ అసలు సదుపాయాలు అన్నవి చాలా అంటే చాలా బాగా చేశారు. బ్రేక్ఫాస్ట్ డబ్బులు పెట్టి కొన్నాం కానీ లంచ్ అయితే ఫ్రీ లంచ్ అనమాట రమణ మహర్షి గారి ఆశ్రమంలోని. ఇతను ఏంటంటే శ్రీ శ్రీచక్రాలు, శివలింగాలు, షిరిడి సాయిబాబాదిను షిరిడి సాయిబాబా గోల్డెన్ టెంపుల్ కూడా కడుతున్నారు. అది కూడా వస్తుంది మనకి తోవలో, మేము బగ్గి ఎక్కేకి వస్తుంది అది. ఇక్కడి నుంచి ఇలా ఫోటోలు తీసుకుంటూను ఇక్కడ ఒక శివలింగం ఉందండి, అది చూడండి బోర్డు కూడా నేను పెట్టాను. ఆ శివలింగాన్ని ఇలా పట్టుకొని మన కోరిక చెప్పి మూడు ప్రదక్షిణాలు చేస్తేట మళ్ళీ వచ్చి మనం మొక్కు తీర్చుకోవడమో ఏదో ఉంటుందట. అలా కానీ ఎంత బాగో ఎంతో నమ్మకం ఉంటండి. అక్కడ కొంతమంది ఆడవాళ్ళు ఉన్నారు, మేము వెళ్ళి అడిగాము, సరే మేము ముగ్గురమే కూర్చున్నాం కదా చుట్టుపక్కల ఏముందో చూద్దామని వెళ్తే వాళ్ళు చూపించారు. వాళ్ళు ఆడవాళ్ళు చెప్పారు ఇలా దండం పెట్టుకుంటేనండి పనులు అవుతాయట, కాబట్టి ఇక్కడ మేము పెట్టుకుంటున్నాము అని చెప్పన్నారు. సరే మేము ముగ్గురం ఖాళీగా ఉండం ఎందుకు, అక్కడికి వెళ్ళిపోయాం. అక్కడ శుభ్రంగా దండం పెట్టుకొని అక్కడ మూడు ప్రదక్షిణాలు చేసుకొని వచ్చాము. ఇక్కడ ఇంకెవరో కొత్త వాళ్ళు, ఇంకో బగ్గి వాళ్ళదనమాట. ఎవరు మా ఫ్రెండ్సే, ఇగో వీళ్ళు కూడాను మాధవి వాళ్ళందరూ సెకండ్ ట్రిప్ అని సెకండ్ బ్యాచ్ వాళ్ళు వీళ్ళు. చక్కగానండి ఎంజాయ్ చేసామండి. ఎంత బాగుందంటే ఈ బంగారు శివలింగాన్ని అభిషేకం కూడా పెట్టాను, అది కూడా చూడండి స్కిప్ చేయకుండాను. ఎంత బాగుందంటే అంత బాగుంది, స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది. స్కిప్ చేసారనుకుంటే అవదు. ఇక భక్తులు కార్తీక దీపాలు ఎక్కడ పెట్టుకోవాలో అంతా చూసారు. అసలు మనం దేనికి వెతుక్కోకలే, ఆ బోర్డులు చదువుతూ మనం వెళ్ళిపోవచ్చు చక్కగాను. అందుకే బోర్డులన్నీ కూడా చాలా డీటెయిల్డ్గా వీడియో చేశాను, కొంచెం మీరు పాస్ చేసి అంతా ఒక్కొక్కటి చదువుకోండి. ఇగో చెప్పాను కదా నేను ఇక్కడ ఒక కోరికలు లేదా సమస్యలు తీరితే ఏమి సమర్పిస్తారో కూడాను శివుడికి చెప్పుకోవాలట మనం. ఈ బోర్డు చదవండి చక్కగా, పాస్ చేసుకొని జూమ్ చేసుకొని బోర్డు చదవండి. చాలా చాలా ఫేమస్ అట ఈ శివలింగం. ఇదిగో మా ఫ్రెండ్స్ ముందు ఇద్దరు, తర్వాత నేను తిరిగాం. అంటే మా ముందు ఏంటంటే మాకు తెలియక బయట తిరిగాం, కిందన అయ్యో శివుడి దగ్గర తిరగచ్చో తిరగకూడదు అని బయట తిరుగుతుంటే అక్కడ ఆడవాళ్ళు చెప్పారు, బయట కాదు లోపల తిరగాలండి, గట్టు మీదే తిరగాలన్నారు. అది కూడా ఒక్కసారి ఒక్కళ్ళే ఎక్కాలి, ముగ్గురేసి నలుగురేసి ఎక్కి ఏదో ముగ్గురు ఉన్నాం కదా ముగ్గురం కోరేసుకొని తిరిగిద్దామంటే పనికిరాదట. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కసారి ఎక్కాలట. ఒక్కసారి ఎక్కి ఇలా పట్టుకొని తర్వాత ఏమో కోరిక కోరుకొని మూడు ప్రదక్షిణాలు చేసి కిందకి దిగిపోవాలి. ఇలాగ చూసారు అలా పట్టుకోవాలట. పట్టుకొని మన కోరిక ఏదో చెప్పుకోవాలి. చెప్పుకొని మూడు ప్రదక్షిణాలు చేసి అదే పైనే ప్రదక్షిణాలు చేయాలి. మాకు తెలియక ముందు ముగ్గురం కిందన వరుసగా చేసాము. చెప్పిన తర్వాత ఇప్పుడు పైకి వచ్చాము అనుకోండి. ఇగో ఇది శివలింగం, ఇదిగోటి ఇప్పుడు నా వంతు వచ్చింది, నేను ప్రదక్షిణాలు చేస్తున్నాను. ఇలా మొత్తం ఇది చేసాం. ఇవేదో అంటే ఏమండి, ఎక్కడైనా నమ్మితే దేవుడు, నమ్మకపోతే దెయ్యం. మహిమ ఉంది కాబట్టి వాళ్ళు చెప్తున్నారు, నమ్మాలి, చెయ్యాలి. దేవుణ్ణి నమ్ముకోకపోతే ఇంకా మాము ఇంకెవరిని నమ్మితే మనం బాగుపడతామండి? దేవుణ్ణి నమ్ముకోవాలి, తిరగాలి, దండం పెట్టాలి, చెయ్యాలి. ఏదైనానండి రాయి పెట్టి ఇదే దేవుడు అని నమ్మితే అదే ఓకే అవుతుంది. ముందు ఈవిడ ఏం చేశారంటే కొంచెం అప్రదక్షిణ చేశారు రమ. మళ్ళీ చెప్పామని చెప్పిన తర్వాత మళ్ళీ పైకి ఎక్కారు, మళ్ళీ చేస్తున్నారు అన్నమాట. అది వాళ్ళిద్దరూ కూడా సృజనను రమ కూడాను. నేను ముందే జాగ్రత్తగా చేశాను కాబట్టి పర్వాలేకపోయింది. చూసారా శివలింగం ఎంత పెద్దదో, పైనుంచి కింద దాకా ఎన్ని అడుగులు అక్కడంతా రాసింది, చదవండి. చిన్న మొత్తం బోర్డులు పెడుతున్నాను ఎక్కువగా కదా, బోర్డులన్నీ చదవండి. అక్కడి నుంచి మెల్లిగా ఇక బగ్గీ ఎక్కేసాము. బగ్గీ ఎక్కేసి ముందు నడుచుకుంటూ ఇవన్నీ కొంచెం కొంచెం చూసుకుంటూ వచ్చాము. తర్వాత ఇగో బగ్గీలో మెల్లిగా అనమాట. కానీ మాకు బగ్గీకి దొరికిన డ్రైవర్ తాత మటుకు చాలా అంటే చాలా మంచివాడండి. అసలు మనిషి ఎంత మంచివాడో అంత మంచివాడు. మాకు అన్నీ ఎంత స్లోగా తిప్పుతూను ఒక్కొక్కటి ఏది ఏమిటో, ఎక్కడ ఏమిటి, ఏ శివలింగాలు ఏంటి శివలింగాలు ఉన్నాయి అన్నీ కూడా చూపిస్తున్నాడు. మాతో పాటు ఇంకా ఇద్దరు మగవాళ్ళు, ఇద్దరు ఆడవాళ్ళు కూడా ఎక్కారు. చెప్పాను కదా మొత్తం ఎనిమిది మంది ఎక్కాలని. అందుకని చూసారు ఇక శివలింగాలే, ఎక్కడ చూసినా శివలింగాలేనండి. మొత్తం ఇదంతా కూడా శివలింగాలు, మన శ్రీచక్రాలు, సాయిబాబా టెంపుల్ ఇవే ఉన్నాయి. ఇవన్నీ కూడా సాయిబాబా టెంపుల్ దగ్గర కూడా కొన్ని కొన్ని నేను మాకు డ్రైవర్ చెప్పిన వాయిస్ కూడా పెడుతున్నాను, అవి కూడా వినండి. మధ్య మధ్యలో నేను చెప్తా, నేను ఎక్కువ చెప్పాను, అతను చెప్పిన కొంచెం అంటే మళ్ళీ చూసారు శివలింగాలు కంటే ఇదివరకు ఓపెన్గా ఉండేవటండి. తర్వాత ఇప్పుడు ప్రొటెక్షన్గా అన్నీ కట్టేశారు. అందరూ వచ్చి పాడు చేసేయడం అది అవుతుందని ప్రొటెక్షన్గా కట్టేశారు. శ్రీ శ్రీచక్రాలన్నీ కూడా మొన్న దసరాల్లోనే పెట్టారట ఇదంతాను. ఈ తాత అనమాట. ఇది మొత్తం చాలా స్లోగా చాలా ఓపికగా. కానీ ఎవరన్నా వెళితే మటుకు ముందు ఇలాంటి వాళ్ళని ఎంచుకోండి డ్రైవర్ని. అంటే అక్కడ బగ్గీ లాగుంటాయి కదా, మాకు అన్నీ వర్ణిస్తావా, మాకు అన్నీ చూపిస్తావా, అన్నీ ఏంటేంటో మాకు తెలియవు కదా చెప్తావా అని అడిగితే కొంతమంది చెప్పమని చెప్తున్నారు, కొంతమంది చెప్పారు. ఇతను చెప్తానని చెప్పి చెప్పాడు. ఏముందండి, దిగిన తర్వాత మనం యాభై వంద అతని చేతిలో పెట్టి అతనికి హ్యాపీ కదా. మనం మనకి మళ్ళీ ఇదంతా నడిచి చూడలేము, ఎవరిదో ఒకళ్ళ మీద ఆధారపడి చూడాల్సిందే. కాబట్టి ఇలా ఎక్కి చూసామనుకోండి, ఇలా ఇతన్నే బతిమాలుకొని వంద రూపాయలు యాభై రూపాయలు ఇచ్చే ఉంటే వాళ్ళు హ్యాపీగా, వాళ్ళు బతకాలి కదండి, హ్యాపీగా ఉంటారు. మనకి ఎంత వివరంగా ఎంత చక్కగా ఇలాగ నడిచి వెళ్ళినట్టే చూపించాడు తాత మాకు. అసలు నడవలేదు ఒక్కటే పేరు తప్పితే నడిచి వెళ్ళినట్టే చాలా స్లోగా ఒక్కొక్కటి ఎక్కడ ఏముందో ఎలాగో అని చూసారు. ఎన్ని శివలింగాలు ఎన్ని ఉన్నాయో అని ఇవన్నీ మొత్తం స్కిప్ చేయకుండా చూసానుకోండి ఎన్నన్నా చూడొచ్చు. ఎంత కళగల భాగ్యం కార్తీక మాసం ఇదంతా చూడడం.
ఇవాళ రేపు డబ్బు
ఇరవై ఎకరాలు ఎంత కొన్నారండి.
బాబా గోల్డెన్ టెంపుల్ కడుతున్నారు. ఇది
గోల్డెన్ టెంపుల్ అమ్మవారి కాండి.
అమ్మవారి
అమ్మవారి కనకదుర్గ అమ్మవారి
కనకదుర్గ అమ్మవారి గుడి ఇది.
గంగాదేవి దర్బార్
ఇది గోల్డెన్ టెంపుల్ బాబా వారిది.
ఇదే బంగారు చలం.
ఇదండి గోల్డెన్ టెంపుల్ దగ్గరికి వచ్చాం. అంటే లాస్ట్ దీనికి వచ్చాం. లాస్ట్ స్టేజ్కి వస్తే ఏం చేశాడు అతను దింపేసి బగ్గి అతను వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయినది ఇది సాయిబాబా వారి ధుని, ధుని చుట్టూ కూడాను అవే శివలింగాలు, అవే బేర్లు, అదే శ్రీచక్రాలు ఉన్నాయి, శ్రీచక్రాలు ఉన్నాయి. ఇగో దీని చుట్టూ కూడా మేము ప్రదక్షిణాలు చేసుకున్నాం. మా బ్యాచ్ అంద ముందు వచ్చిన ఇద్దరు రెండు బ్యాచ్లు కూడా ముందు వచ్చారు కదా, వాళ్ళు హ్యాపీగా రెస్ట్ తీసుకుంటున్నారు అక్కడ కుర్చీలో కూర్చొని. మేము మూడు ప్రదక్షిణాలు చేసుకొని విభూతి పెట్టుకొని వెళ్ళి అందరం కూడా ఇప్పుడు బంగారు శివలింగం దగ్గరికి వెళ్తున్నాం. చూడండి అందరూ ఇక్కడి నుంచి స్కిప్ చేయకుండా, అస్సలు స్కిప్ చేయకుండా బంగారు శివలింగం చూసి బంగారు శివలింగం అభిషేకం కూడా చూద్దురు. కానీ అదిగో అందరూ రిలాక్స్ అయిపోతున్నారు హాయిగా. మేమే లాస్ట్ దాకా అలసిపోయిన వాళ్ళం. ఇవి కొంతమంది పడుకున్నారు, అంటే పడుకోండి నిద్ర కాదు, అలా జస్ట్ రిలాక్స్ అవుతున్నారు. కుర్చీ బాగున్నాయి కదా బెంచీలు ఎంత చక్కగా, అదే చెప్పాను కదండి, ఎక్కడ ఏ లోటు లేకుండా ఉందండి గుడిలోని. ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టినా కూడా అకామిడేషన్స్ ఉంచో కూర్చోవడానికి ఉండదు, ఎండ గాలి వాన వచ్చినా కూడా ప్రమాదమే. అలా కాకుండా ఇదేమో షెడ్లా వేస్తున్నారు, కుర్చీలు పెడుతున్నారు, అన్నీ అయిపోయాయి. ఎంతో చక్కగా హాయిగా రిలాక్స్ అయ్యారు. ఇదిగో ఇదేంటంటే గోల్డెన్ శివ టెంపుల్కి ఇగో మా బ్యాచ్ అంతా వెనకాతలు ఉన్నారు, మేము ముందుకున్నాం అందరం కూడా. ఈ గోల్డెన్ శివ ఇందులోకి వెళ్ళిన తర్వాత ఏంటండి ఎవరో తె మనకి తెలీదు, వాళ్ళైతే అంటే అభిషేకం చేయాలంటే ఐదు వందల రూపాయలు టికెట్ అట, స్వయంగా అభిషేకం చెయ్యొచ్చట. లోపలికి వెళ్ళి అభిషేకం చేయొచ్చు అంటే సరే అని చెప్పి కొంతమంది అయితే చేయించుకుంటున్నారు. మా వాళ్ళు ఎవరూ లేదండి, బయట వాళ్ళందరూ. ఇదిగో వచ్చి ఇక్కడ జనం చూడండి, ముందు అందరు నిల్చున్నారనుకోండి, కానీ ఇదిగో రమణ మహర్షి గారి ఫోటో వెనకాతలు ఉంది. ఇగో అభిషేకం వాళ్ళు ఎవరో డబ్బులు కట్టుకున్న వాళ్ళు ఐదేసి వందలు కట్టి, మనిషికి ఐదు వందలు మరి జంటకి ఐదు వందలు తెలియదు కానీ ఇద్దరు అయితే చేసుకుంటున్నారు. ఈ గోల్డెన్ టెంపుల్ మొత్తం ఎంత నువ్వు అభిషేకం చేస్తున్నా కానీ లేకపోతే ఎంత మెరిసిపోతుంది, అభిషేకం చేస్తున్నా ఎంత మెరుస్తుంది చూడండి. అదిగో ఇప్పుడు అయిపోయింది, ఆపేసరి ఇంకో జంట వస్తారనమాట. ఇప్పుడు మళ్ళీ క్లీన్ చేసిస్తారు ఎప్పటికప్పుడు. అది కూడా ఎక్కువగా ఉందండి, ఎక్కడ ఇంత మట్టి మురికి చీ బాగులేదు కంపొస్తుంది అనుకుంది లేకుండా అంత బాగా మెయింటైన్ చేస్తున్నారండి. అసలు నీట్నెస్ అంటే మామూలుగా లేదు, అంత బాగా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. ఇగో ఇంకో ఆవిడ పాపం పెద్ద ఆవిడ, ఆవిడ అని వాళ్ళ అమ్మాయి కాబలు వెళ్తున్నారు అభిషేకం చేయడానికి. వాళ్ళు అభిషేకం చేశారు. కొంతసేపు నిల్చున్నాం, మనం ఎలాగో చేయలేకపోయినా చేస్తున్న వాళ్ళని చూద్దాం కదా అని ఓం నమ శివాయ అని అందరూ చదువుకుంటున్నాం. హాయిగా అభిషేకం అంతా పూర్తిగా చూసి బయటకు వచ్చేసి ఇంకా కూర్చున్నామండి కొంతసేపు. బయటకు ఇలాగ మళ్ళీ అది ఎంట్రన్స్ ఇందాక చూపించా, అక్కడ ఒక చెట్టు కింద కూర్చొని ఎందుకు కూర్చున్నామంటే ఇక్కడ లంచ్ ఫ్రీ అనమాట. అప్పటికే వన్ వన్ అవుతుంది టైము. ఇంకా బయటికి వెళ్ళి మేము ఎక్కడికో వెళ్ళి వెతుక్కొని హోటల్స్ వెతుక్కొని తినే బదులు ఇక్కడ తినిద్దామని అందరూ అన్నారు. ఓకే అనుకున్నాం, అందరం వెయిటింగ్. అయితే ఇంకా అక్కడ పది నిమిషాలు టైం పడుతుంది. వన్ అన్నారు భోజనం పెట్టాం. సరే ఇంకా తిరిగి తిరిగి వచ్చాం కదా, కొంచెం మాకు కూడా రెస్ట్ కావాలి కదా బాడీకి. అందరూ చెట్టు చూసారు ఎంత పెద్ద చెట్టు, ఎంతమందికి చూడండి ఎంత సేద తీర్చుకుంది ఇచ్చింది ఆ చెట్టు.
చుట్టూ జనాలు ఎంతమంది ఉన్నారో అంతమంది కూర్చున్నారు. ఇదిగో ఇక్కడికి వచ్చామండి, ఇది భోజనము. ఇంకా క్యూ కట్టమన్నారు, అందరూ క్యూలు కట్టారు. మాకంత తెలియదు కదా, మేము ముందు బయట కూర్చున్నాం, కొంచెం తర్వాత వచ్చారు, అందరూ క్యూ కట్టారు. అయితే ఇప్పుడు అతను ఇక్కడ చూడండి, ఒక అతను చదువుతున్నారు. అతను ఏంటంటే ఎవరైతే అన్నదానానికి డబ్బులు కట్టారో, ఒకతను వైజాగ్, ఒకతను సింగపూరు, ఇద్దరు కట్టారట ఇవాళ అన్నదానానికి. ఇగో అతను అతను ఒక అతను అనమాట. వాళ్ళ చేత వాళ్ళ గోత్రనామాలు వాళ్ళ పేర్లు అన్నీ చదివిన తర్వాత వాళ్ళ చేత పూజ చేయించి ఆ నైవేద్యాలు పెట్టిస్తారు. తర్వాత ఏమో ఇతన్ని నిలబెట్టి అన్నదానం మటుకు ఇతని చేతే చేయించారండి. అన్నం అంటే అన్నము, కూరలు పచ్చళ్ళు పులుసులు ఏవో ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇంకెవరెవరో చేశారు. అన్నం మటుకు ఇతని చేతే చేయించారండి. అది ఇగో ఇలాగ ఇట్లా క్యూలో వెళ్ళాలి, విస్తరాకుల్లో అన్నం పెట్టించేస్తారు. అదే వాళ్ళు తెచ్చినవేవో, మాకేదో ఒక కూర సాంబార్ లాగా ఏదో చేశారు, అన్నము పచ్చడి ఏదో పచ్చడి, మొత్తం మూడు బాగానే పెట్టారండి. ఎంత కావాలో అంత తిన్నాం హాయిగా. ఆఖరిలో మజ్జిగ కూడా మంచి, అంటే కొంచెం సమ్మ వేడికి తగ్గట్టుగా మజ్జిగ కూడా వేశారు. అదిగో అతను అన్నం పెడుతున్నారు, వీళ్ళందరూ కూరలు పచ్చళ్ళు పులుసులు వేస్తున్నారు. అలాగే అన్నదానం అంతా మేమందరం కూడా ఇక్కడే అన్నం తిని బయలుదేరిపోయాము. మళ్ళీ బయటికి వెళ్ళి హోటల్స్ వెతుక్కొని అదో టైం వేస్టే కదా ఎవరికైనాను, ఇక్కడ అయినా స్వామివారి ప్రసాదం వస్తుంది అనుకుని బయలుదేరిపోయాం. అక్కడి నుంచి ఏం చేసామంటే మత్స్యగిరి వచ్చాం అనమాట. అక్కడి నుంచి మత్స్యగిరి అంటేనండి ఇక్కడ ఒక నరసింహస్వామి గుట్ట. నరసింహస్వామి ఎక్కువ గుట్టల మీద ఉంటారు కదా, ఇది చాలా పైకి ఎక్కాలి, నడవాల్సి వచ్చింది. కానీ కొంచెం దూరం నేను నడిచాను. ఇదివరకు ఆల్రెడీ మేము last year before last year వెళ్ళి చూసి వచ్చాం, కానీ మరి వెళ్ళలేదు నేను. కానీ వీళ్ళందరూ వెళ్ళారు, కొంతమంది వెళ్ళారు, కొంతమంది వెళ్ళలేదు అనుకోండి. అది గుట్ట మీదకి ఎక్కాలి. ఆ గుట్ట మీదకి వెళ్తే అక్కడ ఒక చిన్న చెరువులా ఉంటుంది. ఆ చెరువులో ఏంటి చేపలు ఉంటాయి. ఆ చేపలకి ఏంటంటే పెరుగు వేయాలట. పెరుగు వేస్తే బయటకు వస్తాయి. ఒకలా తినడానికి పెరుగుకే తినడానికి బయటకు వస్తాయి. వస్తే దాని నామాలు కనిపిస్తుంటాయి ఆ చేపలకి అనమాట. వెంకటేశ్వర నామాల్లాగా బాగా కనిపిస్తాయండి, చాలా బాగా కనిపిస్తాయి. అది కూడా వీడియో ఉండాలి, చూసి పెడతాను మీకు ఆ వీడియో కూడాను. నెక్స్ట్ లాస్ట్లో పెడతాను, అది కూడా చూడండి ఎంత బాగుందో అంటే అది చాలా బాగుంటుందండి నిజంగా. అక్కడ కూడా ఎంత మహిమ, ఏదైనా ఏ దేవుడైనా మహిమగల దేవుడేనండి. ఎందుకంటే మనం నమ్మాలి, నమ్మితేనే మహిమ, లేకపోతే లేదు ఏదైనా. మనుషులైనా అంతే, దేవుళ్ళైనా అంతే. ఇప్పుడు మంచి చెడును మనలో ఉంటే ఆ బయట పక్క వాళ్ళు ఉంటే వాళ్ళు చెడు చూసుకోకుండా వాళ్ళు కూడా మంచి చూసుకోవాలి. చూసారా, గుట్ట ఎక్కాలి, అలా గుట్ట ఎక్కి అదంతా చేసుకొని వచ్చారు. దాని తర్వాత ఏమో మేము ఇక్కడ ఇంకో శివాలయంకి వచ్చాము. ఆ మత్స్యగిరి నుంచి కొలనుపాక శివాలయంకి వచ్చాము. కొలనుపాక శివాలయం అంటే నాలుగు వేల నాటి సంవత్సరాల నాటి పాతదిటండి. చిన్న శివలింగం అంటే కానీ నిలువుగా పెరగకుండా అడ్డంగా పెరుగుతుంది. అక్కడే పక్కన అమ్మవారి గుడి. అమ్మవారి గుడి ఏంటంటే పైన ఈ అమ్మవారి గుడికి నేను సరిగ్గా తీయలేకపోయిన వీడియో. పైన గుడి పైనంతా కూడాను శ్రీచక్రం రూ రూపంలోనే కట్టారండి. అంతా శ్రీచక్రంలాగే ఉంది, చూస్తే తెలుస్తుంది. అందులో లైట్ ఒకటి కరెక్ట్గా పడుతుందేమో, వీడియో సరిగ్గా రాలేదు కానీ అచ్చు శ్రీచక్రమే పైన ఉన్నదంతా కూడా శ్రీచక్రం, కిందన అమ్మవారును. ఇది ఎంత పాత కూడా చూడండి, నాలుగు వేల సంవత్సరాల నాటిదంటే చాలా చాలా పాతది, ఎవరికీ తెలియదు కూడా అనమాట. కానీ గొప్ప, అసలు దీన్ని ఏమీ మార్చలేదండి. ఉన్న గుడిని ఉన్న స్వయంభూ కదా, ఉన్న గుడిని ఉన్నట్టే ఉంచారు తప్ప ఎవరు ఇలా కట్టేసి అలా కట్టేసి లేకపోతే ఏవో ఇవి మార్చి అవి మార్చి ఏమీ చేయలేదు. చక్కగా ఉన్నదంతా ఆ ఒరిజినాలిటీ ఎప్పుడైనా ఒరిజినాలిటీ కదండి. ఇలా మార్చి మార్చి చేస్తే ఏం తెలుస్తుంది అసలు? అన్నీ ఏదో ఆధునికంగా చేసేస్తామంటారు కానీ ఏం ఆధునికం అనండి నాకు అర్థం కావట్లే. అక్కడి నుంచి ఇక్కడ అమ్మవారి గుడి ఉంది, అమ్మవారి గుడికి కూడా వచ్చాము. అక్కడి నుంచిను ఇక అమ్మవారి పాదాలు మళ్ళీ ఇక్కడ ఉంది నేను ఇక్కడ దీపాలు పడిగని. ఇంక మాకేంటంటే అక్కడే శివాలయం బయటేను అవన్నీ అమ్మవారిని అన్నీ దర్శనం చేసుకొచ్చాక నంది దగ్గర దీపాలు పెట్టుకోమన్నారండి బ్రాహ్మణులు అడిగితే. అదృష్టం కదండి గుళ్ళో దీపాలంటే, మరీ గర్భగుడిలో కాకపోయినా గుళ్ళో నంది దగ్గర దీపాలు చక్కగా అందరూ అన్నీ తెచ్చుకున్నారండి. పసుపు కుంకుమ ముగ్గులు ఆవు నెయ్యి ఒత్తులు అన్నీ తెచ్చుకొని అందరూ దీపాలు పెట్టుకుంటున్నారు చక్కగా. తర్వాత ఏమో చాలాసేపు లింగాష్టకాలు చాలా శంకరుడికి సంబంధించి అన్నీ కూడా పాటలు పాడారు, చదివారు. పావు గంట ఇరవై నిమిషాలు బాగా ఎంజాయ్ చేశారు మా ఫ్రెండ్స్ అని. ఇదండి వాళ్ళ వీడియో ఎలా ఉందో పెట్టండి.